జేడి సార్, నేను పెట్టింది రెండు ఎకరాలు. రెండు ఎకరాల్లో పక్కన వేరే విత్తనాలు పెట్టినాను, ముప్పై క్వింటాలు వచ్చింది వడగుందులో తెచ్చి ప్రతాప్ అంగడిలో. కానీ ఈ విత్తనాలు పెడితే ఐదు క్వింటాలు వచ్చింది సార్, నాలుగు క్వింటాలు వచ్చింది సార్. రెండు రెండు ఎకరాలు. అదే రెండు ఎకరాలు ముప్పై క్వింటాలు వచ్చింది సార్.
మరి ఏమన్నాడు మీ నాయన?
వాటిని అంగడికి పోతే అడిగితే ఏ మాకేం తెలుసప్పా, మేము మంచివి ఇచ్చినానని కొట్లా కొట్లాడుతున్నాం సార్ మా దగ్గర.
మా తను ఏం లేదు, సంబంధమే లేదు అంటున్నాడు సార్.
అంతే సార్, మాకేం సంబంధం లేదు. మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ పోండి, ఒక లీటర్ తీసుకుని రాండి, మేము మీరు రాసిస్తే మేము పోతాం అక్కడ అక్కడ ఇక్కడ అంటారు సార్. మేము ఇక్కడే నష్టపోయినాము, ఇంకా ఎక్కడెక్కడ తిరిగి ఇంకా నష్టపోలేము సార్. మొన్న వచ్చి ఐదు వందలు అయిపోయినాయి, ఈ పొద్దు వచ్చి ఒక ఐదు వందలు. రైతులు నష్టంలో ఉన్నాం కదా సార్, ఎవరైనా పట్టించుకుంటారా? మాకు న్యాయం జరగాలి సార్, అంతే.
ఎంత పెట్టినారు పెట్టుబడి ఎకరాకి?
నేను రెండు ఎకరాలకి ఇక్కడ ఒక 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 లక్ష పైన పెట్టినాను సార్. అయింది పత్తి ముప్పై వేలు అయింది సార్. ఏం తీసుకుంటారు సార్ దాంట్లో?
అంటే మొక్క పెట్టినప్పటి నుండి బాగానే వచ్చినాయా పైకి?
బాగా వచ్చింది.
అంటే పెరుగుదల.
బాగా ఇట్లే వస్తుండే సార్. ఇప్పుడు ఈ చెట్టు ఎట్లుంది అట్లే వస్తుంది, ఏం దిగుబడి రావడం లేదు మాకు. వేరే చెట్టు ఉంది పక్కన, వేరే నాసేన్లో వడగుందో తెచ్చినాను ప్రతాపానిలో, ముప్పై క్వింటాలు వచ్చింది, రెండున్నర లక్ష పట్టి వచ్చింది సార్. నిన్న అమ్ముకుని వచ్చినాను బళ్ళారిపోయి, నిన్నే అమ్ముకొని డబ్బులు తెచ్చినాను. ఇప్పుడు మరి ఇక్కడ ఎవరు కట్టే డబ్బులు కూడా ఉన్నాయి యాభై వేలు దాంట్లో పండింది, దీంట్లో పండింది పెండ్లంకి అమ్మాలా సార్ మేము? ఆ నా కొడుకు ఇచ్చిన ఇత్తనాలకి
ఎక్కడ తీసుకున్నారు?
ఆ పరిస్థితి.
ఎక్కడ తీసుకున్నారు?
అదేను సార్, కొత్త బస్ స్టాండ్ కాడ సార్.
షాప్ పేరు?
షాప్ పేరు సన్ కిసాన్ అగ్రిగోల్డ్.
మీ డిమాండ్ ఏమి ఇప్పుడు?
మా డిమాండ్ నా న్యాయం కావాలి సార్, మాకు డబ్బులు నష్టపరిహారం ఇవ్వాలి సార్.
వచ్చేసి పగింటి రవి, పెద్దగొనేలు విలేజ్, ఒళగుంద మండలం, ఆలూరు తాలూకా. మేము ఈ విత్తనాలు సీడు అక్కడ ఆవకాయ ఆపోజిట్ ఉన్నటువంటి కిసాన్ అగ్రికోల్ కిసాన్ అగ్రికో అంగడి ఆయన మాకు ఈ విత్తనాలు ఇచ్చినాడు. ఊర్లోకి వచ్చేసి పాంప్లెట్లు పంచి ఎకరానికి తెలంగాణ సీడు ఎకరానికి ఇరవై ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాలు వస్తాయి. నీళ్ళ పొలాలు అయితే, బయలు పొలాలు అయితే పదిహేను నుండి ఇరవై క్వింటాలు వస్తాయని నమ్మించి రైతులను మోసం చేయడం జరిగింది. ఈరోజు ఎకరానికి దాదాపు అరవై నుండి డెబ్బై వేల రూపాయలు పెట్టుబడి పెట్టినాము. ఇంతవరకు ఒక ఎకరానికి ఒక క్వింటల్ నుండి రెండు క్వింటాలు వచ్చినాయి. అంతేగాని మాకు ఈరోజు చాలా పెట్టుబడి పెట్టి లాస్ అయిపోయినాం. ఆయన అంగడి ఆయన అడిగితే, మొమిన్ బాషా గారిని అడిగితే ఆయన ఏమంటున్నాడంటే, మేము ఏం చేసేది ఏం లేదు, దిక్కున్న చోట చెప్పుకో, నేను నేను ఇచ్చిన ఇచ్చినటువంటి ఇత్తనాలు బాగున్నాయి, అది ఉన్నాయి బాగున్నాయి, అవి ఇవి అట్లున్నాయి ఇట్లున్నాయి అని చెప్తున్నాడే కానీ నువ్వు పొలానికి వచ్చి వచ్చి చూసుకోపోనా అంటే కూడా వచ్చి చూసుకోపోలేదు. ఈరోజు ఈరోజు మేము అన్ని ప్రతి ఒక్క అధికారిని అడుగుతున్నాము, మాకు చాలా అన్యాయం జరిగింది. ఎకరానికి అరవై అరవై వేల నుండి డెబ్బై వేలు నష్టపోయినాను. నేను దాదాపు పదిహేను ఎకరాలు వేసినాను, దాదాపు ఎనిమిది లక్షల దాకా నష్టపోయినాను. ఈరోజు ప్రతి ఒక్క ఎరువుల షాప్ అయినా వచ్చేసి నన్ను బెదిరించడం కూడా జరిగింది మొన్న ఆదోనిలో, ఇదే ఎరువులకి డబ్బులు కట్టలేదు అది ఇదని. ఇలా ఇది ఇలాంటి ఈ షాప్ వాళ్ళు ఇలా మోసం చేస్తే మేము ఎక్కడి నుండి తెచ్చి కట్టాలా రైతుల డబ్బులు? ఆయన అడుగుతున్నాడు. మొన్న నా పత్తి ట్రాక్టర్ని తెచ్చి ఇక్కడ దాచిపెట్టినాడు.
ఆయన కూడా నేను డబ్బులు కట్టాలి కదా, ప్రతి ఒక్క పెస్టిసైడ్స్ ఆయనకి నేను డబ్బులు కట్టాలంటే మేము రైతులు మేము ఎక్కడి నుండి తెచ్చి కట్టాలా? ఈ షాపుల వల్ల ఇలా మన మమ్మల్ని మోసం చేస్తే ఏం చేయాలా అని మరి నన్ను బెదిరించడం కూడా జరిగింది. నా పేరు వచ్చేసి పెద్దగొనేలు, నా పేరు వచ్చేసి రవి సార్, పెద్దగొనేలు విలేజ్, హొళగుంద మండలం. చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు సార్.
మేము ఎంత చెప్పినా కూడా చెప్పినాం సార్, ఆయన కూడా ఇప్పుడు కూడా మాట్లాడతాం సార్ వారితో. నేను చెప్పినాను సార్, మనం ఫలానా ఇట్లా లాస్ అయినాము, మూడు సంవత్సరాలు మిరప పెట్టి లాస్ అయినాం సార్, మేము పొలాలు అమ్ముకున్నాం సార్ మేము అంటే చెప్పినా కూడా సార్ ఏమన్నాడు, లేదు సార్ ఈ తెలంగాణ విత్తనాలు నీకు ఏమన్నా ఫెయిల్ అయితే దానికి బాధ్యత నేను ఉంటాను సార్ అని కోసం ఒకేసారి యాభై వేలు ఇచ్చి నేను అట్లే ఇంటికి విత్తనాలు తెప్పించి ఇచ్చినా సార్. నా చేతి కింద ఒక ఐదారు మంది కూడా తీసుకున్నారు సార్. నీకు ఏ రెడ్డి మా రెడ్డి తీసుకున్నాడు కదా, చిన్నారెడ్డి ఆ పిల్లలకి అంతా తెలుసు కదా విత్తనాల్లో అంటా అని చెప్పి తీసుకున్నారు సార్. తీసుకుని
ఇప్పుడు ఈ విత్తనం మాత్రమే సరిగా పండలేదా? వేరే విత్తనాలు ఏం పేరు ఈ బ్రాండ్ పేరు ఏమి?
ఇదే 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 విత్తనాలు ఒక్కటే సార్. భద్ర సార్,
వేరే విత్తనాలు వేసిన వాళ్ళది
భద్ర రుద్ర రెండు అంతే సార్. నీకు అవి వేరే విత్తనాలు వేసిన వాళ్ళు ఇక్కడ మామూలు అంగిట్లోనే ఆదంట్లోనే అంగిట్లో తీసుకున్నారు సార్. వేరేవి వాళ్ళు ఎకరా పదహైదు పదహారు అట్లా వచ్చినాయి సార్. నీకు పద్దెనిమిది క్వింటాలు కూడా వచ్చినాయి సార్. నీకు బయలు పొలాలు సార్, ఎప్పటికి వేసేవాళ్ళే బయలు పొలాలు. మాకు ఆరు సంవత్సరాలు మిరప వేసి ఈ సంవత్సరం పత్తి వేసినాం సార్. మనకి మూడు క్వింటాలు వస్తే ఎక్కడ లెక్క చేయాలి సార్ మనం? లెక్క ఎక్కడ చేయాలి చెప్పండి దాన్ని. మరి దాన్ని ఇడిపించాక లేబర్ కూడా పది రూపాయల లెక్క ఊర్లో ఇడిపిస్తే మనం ఇరవై రూపాయలు ఇచ్చి ఇడిపించామే బంధనంతో
ఎన్ని ఎకరాలు టోటల్ మొత్తం వేసినారు అంత మీరు?
సార్. నేను నేను సొంత వేసిండేది పదహారు ఎకరాలు సార్. నా కింద నా మరి మన కింద ఉన్నారు సార్ పిల్లలు, వాళ్ళు నా నా కిందే ఐదు ఎకరాలు ఆరు ఏడు ఎకరాలు తీసుకున్నారు సార్. మరి నా నా కిందే మొత్తము మా ఊరు నడమ ఏం లేదన్నా ఒక వంద ఎకరాలు ఉంటుంది సార్ నీకు. మా ఊరు ఒక్కటే పెద్దగా వాళ్ళొక్కటే. మరి ఎండిఎల్లోనా దాంట్లోనే ముప్పై ఎకరాలు ఉంటుంది సార్ నీకు. మరి ఇంకా గజ్జల్లోనా వేరే ఉంది సార్ నీకు. గజ్జల మనిషి ఇదినే సార్, గజ్జల్లోని కూడా వేరే ఉంది. వంద వారాలు ఆ రోజు ఒక్కరోజు వచ్చి ఉన్నాం సార్, వాళ్ళ అంగడికి కూడా వచ్చినాము, వచ్చి న్యాయం చేసినాము. అతని హైదరాబాద్ నుంచి ఆ సార్ వచ్చినాడు మాట్లాడినాడంటే మాట్లాడినాం సార్ మేము కూడా. సార్ చూడండి మనకి ఇట్లా అయింది సార్, మాకేం ఫస్ట్ నేను చెప్పినాను కదా సార్, మేము పెద్ద రైతులు సార్, మేము ఇట్లా లాస్ అయితే మనకి కూడా ఎంతనా కానీ ఇది లేక సార్, మనకి లాస్ అయితే మనం ఏం మాట్లాడకలేక సార్ అంటానంటే, ఏ మనం ఏం చేయాలా, వాళ్ళు ఒప్పుకుంటే కదా మనం ఏమైనా చేసేకి, వాళ్ళు ఒప్పుకుంటే మనం ఏం చేసేకి లేక సార్ అంటారు అంటున్నారు సార్ నీకు ఆ సార్ కూడా. మా ఈ సన్విల్లో సన్ కిసాన్ అంగడి సార్,
నువ్వు ఏ షాప్లో తీసుకున్నారు?
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఆస్పర్ రోడ్డుకు ఉంది సార్ నీకు, కొత్త బస్ స్టాండ్ కాడ.
ఆదోని.
ఆదోనే ఇక్కడ.
అదనే సార్ నీకు, అదనే.
అంటే మీ పై నుండి కంపెనీ నుండి అధికారులు కానీ ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు సార్, లేదు సార్.
షాప్ అతను పిలిపిలేదా?
మేము పోయి అడిగినాం సార్, మేము మేము ముప్పై మంది వచ్చి అడిగినాం సార్, ఒక్కసారి వచ్చి అడిగినాము, ఎందుకంటే మనము రైతులు కదా అని పోయి అడిగినాం సార్. పాపం ఎంత అడిగినా కూడా ఆయన అస్సలు అగ్రికల్చర్ ఆఫీస్కి పోండి, రాపించుకుని రండి, అది అయితే మనం చూస్తాము అది ఇది అంటున్నారు సార్. అగ్రికల్చర్ ఆఫీస్కి పోతే మనకి ఇప్పుడు ఎవరు చేసుకుంటారు చె- చెవులకి?
కరెక్ట్ పంట పెట్టి ఐదు నెలలు అయిపోయింది. ఇంకా ఐదు నెలలు అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది చెప్పు దాంట్లోనా? ఇంకేముండదు, ఉత్త చెట్లు తప్ప ఇంకేముండదు సార్ దాంట్లోనా. చెప్పినా సార్ ఆల్రెడీ నేను కూడా చెప్పినాను సార్, అవన్నీ మాట్లాడేది కాదు సార్, మీరు ఆ రోజు నాకు చెప్పినారు కదా. ఇంతవరకు సార్ నేను మేము యా దాంట్లోనే విత్తనాల్లో మాత్రంగా ఫెయిల్ కాలేదు సార్. నాన్న మాత్రంగా విత్తనాలు ఒక్కసారి కాకుండా పది సార్లు అడిగి పది మందిని అడిగి తీసుకున్నాను విత్తనాలు. అట్లా వాడిని వాళ్ళు చెప్పిన కోసమే ఏం చూడుకోకున్నట్లు వాళ్ళ అంగడి కూడా చూసిండే సార్. నా విత్తనం ఇంటికి వచ్చిన తర్వాత విత్తనం పెట్టిన తర్వాత పోయి నేను అంగడి పోయి చూసి ఆ సార్తో మాట్లాడినాను సార్. నేను అంతవరకు మాట్లాడలేదు. మరి ఎరువులు కూడా తీసుకున్నాం సార్ అతనితోనే, మందులు కూడా నాలుగు రౌండ్లు మందులు కూడా తీసుకున్నాం సార్. అంత చేసినా కూడా ఇప్పుడు కూడా హెల్ప్ చేయకుంటే ఎట్లా సార్ మనము? మేము అనేది ఒకటే సార్. ఇప్పుడు నా నేను ఏమంటున్నానంటే అంగడి బంద్ చేయాలా. వీళ్ళు కూడా సార్ ఊర్లోకి వచ్చి చెప్తారు కదా సార్ నీకు, వాళ్ళు వచ్చి అసలు ఊర్లో ఇట్లా రెస్పెండ్ మీరు ఏ విత్తనాలు తీసుకున్నాలా ఇవి తీసుకున్నాలా అంటే చెప్పే రూల్ లేదు. అది మాత్రంగా లేదు సార్ నీకు, ఆ రూల్ మాత్రంగా లేదు. అదే చేసినారనుకో రైతుల లాస్ పోయారు సార్. వానాండం ఇప్పుడు తీసుకున్నారు సార్, డబ్బులు తీసుకున్నారు, ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారు ఒక ప్యాకెట్కి. ఇప్పుడు వాడు ఏమంటే ఇస్తాడు ఏం సార్ నీకు? ఎంత చెప్పినా కూడా ఇవ్వడం లేదు వాడు. ఇప్పుడు మనము నష్టపోయింది మేము సార్. నీకు మూడు సంవత్సరాలు పోయినాం సార్, అదే మిరపలో మూడు సంవత్సరాలు సార్ పొలాలు అమ్ముకున్నాం సార్ మేము. ఇప్పుడు వచ్చిన వాటిలోనే ఎట్లా దీంట్లో పత్తి బాగా పండింది మన దైవ దైవాలు సార్. నీకు మనకి దురదృష్టం అనుకున్నా. వేరే వాళ్ళు పదహైదు క్వింటాలు, పదహారు క్వింటాలు, ఇరవై క్వింటాలు పత్తిలు పండితే మా మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు పండితే ఎక్కడి నుంచి ఇవ్వాలి మనం డబ్బులు? ఇక్కడ కూలీలు కూడా కాదు సార్ మాకి.
కూలీలు కూడా విడిపించిన కూలి కూడా
ఆ దావులు చూస్తే మనకే ఎదబడేటట్లుంది. మన చేనులో పోవాలంటే దావులు చూస్తే మనకే ఎదబడేటట్లుంది సార్. అట్లా దాంట్లోన మనం ట్రాక్టర్ వేసుకోపోయి వేరే బాడీలు పెట్టి ట్రాక్టర్ వేసుకోపోయి వేసుకొని వచ్చి మనం ఇంట్లో కట్టి పెట్టుకొని వీటికి వస్తే ఏం మాట్లాడకూడదు లేదు సార్ మనకి. అంత ఇది ఉంది సార్ మనకి. రైతులంటే అంత చీప్ ఏం సార్ మనము.
మీ డిమాండ్ ఏమి ప్రధానంగా?
మేము అనేది ఏం లేదు సార్, వాడిని అంగడి సీల్ చేయాలా.
అరవై
నేను మాట్లాడేది ఒకటే, వాడిని అంగడి సీల్ చేయాలా, మా చెప్పిన ప్రకారం సీల్ చేయాలా, నష్టపరిహారం కట్టేయాలా.
నష్టపరిహారం
ఊర్లోన వాళ్ళు వస్తారు కదా సార్ చెప్పేకి, వాళ్ళు అసలు రాకూడదు.
ఎకరానికి అరవై డెబ్బై.
ఇప్పటి నుంచి అసలు రాకూడదు, ఇంకా ఊర్లోకి అసలు ఎజ్జి పెట్టకూడదు ఇంకా.
మీ పేరు?
చెన్నారెడ్డి సార్ నా పేరు, పెద్దగా చెన్నారెడ్డి.